హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు కేశవరెడ్డి అండి రాష్ట్రీయ వానరసేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు కదా ఇట్లా హిందూ లంకించడం అది చిరంజీవి గారు బావ చేశారు అండి ఏది చేస్తారా అండి వాళ్ళు ఏదో తప్పు చేసారు అని మీరు కూడా అట్లా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు ఏనండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాను చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాం ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమా చేసాను ఎన్ని సంవత్సరాల క్రితం దాండి మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏంటండి సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు సో మీరు రిపీట్ చేస్తారండి మీరు కూడా చదువుకున్న కదా అంటే మాకు ఆయన అంటే ఇష్టం సార్ ఆయన ఏం చేసినా తప్పు అయినా సరే మీరు చేస్తారా మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ సినిమా గురించి నేనే సమాజానికి కించపరిచే విధంగా చేస్తూ అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేశాం అమ్మాయి కనిపిస్తుంది అని అంటారు అండి అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లు తిరుగుతా ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణాలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులు కించపరచుకుంటే మీరు స్క్రిప్ట్లు చేయొచ్చు అంటే సమాజానికి శిక్ష పడుతుంది ఇక్కడ నేను అడిగింది ఎక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసిరు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుడ్లో అమ్మాయిలు కనిపిస్తూ అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళు అమ్మవారి ఈ రకంగా కించపరచు చేయడం అడుగుతున్నాను ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి రెడ్డి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది రెడ్డి గారు వినండి రెడ్డి గారు చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ నేను లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను గానీ సుధీర్ గానీ మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది కరెక్టేమో అండ్ అమ్మాయిని మనం అమ్మవారి అంటే తెలియదు అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరి అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులను కించపడచ్చు స్క్రిప్ట్లు చేయడము హిందుల పైన మీరు మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని అని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేదు ఇట్లా మీరు ఎట్లా మాట్లాడుతున్నారండి నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారి చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది చిరంజీవి గారి మర్యాదతో మర్యాదతో తీసేసినాం ఏది ఆ వీడియోనే తీసేసినాం చేసింది ఇప్పుడు మీరు పెట్టింది తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి చెప్పండి మన తప్ప ఏముందా అట్లా అట్లా కదా ఇప్పుడు ఇంతమంది హిందువులు చూసే కదా మీరు స్టేజ్ వచ్చారు మీ షోలు నేను ఏమంటే రవి గారు ఒక హిందూ సమాజం మొత్తం చూస్తేనే కదా మీరు స్టేజ్ వచ్చారు మీరు తప్పు జరిగినప్పుడు హిందూ సమాజానికి క్షమాపణ అయిపోయినా తప్పేముందండి మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము మీరు నంబర్ నాది ఏడు నుంచి తీసుకున్నారో అక్కడ నుంచి నాకు సుధీర్కి వస్తే మేము ఇరవై మందితో మాట్లాడాం మాట్లాడాలండి మా తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా సరే చేస్తారు కదా రవి గారు రవి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ అయితే అంటే ఇచ్చే పడుచు పోస్టులు పెడతాము మాకు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు ఏం పోస్ట్ మీరు మాట్లాడితే ఏం తోడు కాదండి మీరు చేయడమే తప్ప

మేము తీయమన్నం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరేమన్నా క్షమాపణ లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అంటే ప్రతి ఒక్క హిందూ మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని స్థాయికి తెచ్చిర్రో అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపణ చెప్పనట్టు అంతే కదా మీరు అడిగిన దానికి నా సమాధానం సార్ మేము హిందూని మేము హిందుని సార్ ఇండియన్ అని చెప్పారు భారతీయుడి అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజిస్తాను పూజించుకోండి ఇతర మతస్ ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముదా అండి మీరు ఇంత మాట్లాడుతూ హిందువులు కనుక హిందువులండి ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమి అనలేదని నేను ధైర్యంగా చెప్తున్నా ఆ స్కిట్ ద్వారా ఏ హిందూని ఏమనిపడుచురండి మా మనోభావాలు దెబ్బతిన్నాయి రవి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక నేను మీకు ఫోన్ డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయ్యింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ తెలుగుకి వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్ వెళ్తాము తీసుకుంటాం అట్లా ఏం లేదు రైట్ సార్ రైట్ రైట్ సార్ మీకు ఎందుకంటే మీకు నామూషి ఫీల్ అవుతారు మీరు క్షమాపణ రాంగ్ అండి మీరు రాంగ్ నేను ఏమంటున్నా మీరు ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతారు గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడిండు లాస్ట్ ఏమైందో తెలుసు రాంగ్ ఎవరు చేసిరు ఎవరు చేసినా హిందూ సమాజాన్ని కించపడితే ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పవచ్చు కదా అక్క అయితే మాకు బుద్ధి చెప్తాం బుద్ధి చెప్తాం కాబట్టి మీరు తప్పు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీకు చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా దాని సార్ డాన్సర్ సార్ దాని